హాయ్ చెప్పు.
Hi.
How are you?
My fine.
My fine. పంతల్లి hi చెప్పు. పంతల్లి బాబాయ్ ఈడు హాయ్ చెప్తాడంట. చెప్పు, చెప్పమ్మా.
హాయ్ చెప్పు.
Hi, how are you
వెళ్ళిపోతున్నా.
అంటే హాయ్ ఒకటే చెప్తాడంట మా చిన్నాడు.
Hi.
Hello friends, welcome back our channel. సందలడిపోయింది, night అయిపోయింది, లైట్లు వేసి టైం అనమాట. వెనకాల చూడండి అపార్ట్మెంట్స్ కనిపిస్తున్నాయి, చాలా బాగా కనిపిస్తున్నాయి అనమాట. ఇంకా చుట్టూ పొలాలు ఉన్నాయి. మా కెన్నిగాడు ఉన్నాడు, పండుతల్లి ఉన్నది కదా. కన్నీ కానీ ఒక స్టోరీ చెప్పు.
అను
అప్పుడు ఒక స్టోరీ చెప్పావు కదా, ఇప్పుడు ఏదన్నా స్టోరీ చెప్పు. మొన్న పాట కనిపెట్టావు కదా,
అదే పావట చెప్ప. చెరుకు దుంప.
ఒకసారి పాడు.
చెరుకు దుంప వేరుకుంటాయి, చాలా రుచిగా ఉంటే బాగుంది.
ఆహా ఆహా పాట పాడావు కదా, పాట పాడు ఒకసారి.
చెరుకు దుంప చెరుకు దుంప బా వేరేస్తుంది,
వేడి ఉంటుంది, తింటే మళ్ళా
తినాలనిపిస్తుంది.
ఆహా ఇంకా
నాకు ఒక banana banana hey banana hey banana hey అది కాదు, banana banana tea banana tea tea banana chalk banana chalk chalk banana ring banana ring banana ring ring banana ring ring banana.
hi banana, hi hi banana. ఏది? అసలు ఇప్పుడు ఇప్పుడు కనిపెట్టేశాడు మా వాడు పాటని కదమ్మా.
అవును,
వీడియోని సబ్స్క్రైబ్ లైక్ చేయమని చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, మా మమ్మీకి
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
రాజుగారు హాయ్
Hi friend.
చూడమ్మా,
Hi
lift ఎక్కగానే లిఫ్ట్ ఓపెన్ అయిపోయింది.
friends, welcome to channel.
on చేసావా?
ఈరోజు మేము షాపింగ్.
అసలు ఫోన్ ఆన్ చేయగానే ఊపెత్తాడు చెయ్యి. హాయ్ హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. Hi friends.
మామా
అలా చూడు, అలా చూడు.
మహారాజు గారు
మహారాజు గారు అన్ని పాట చూడాలి అసలు నువ్వు.
లవ్ you బంగారం.
మహారాజు గారు.
ఒకటే కదండి మీకు పార్సల్ కదా మీకు తింటారా?
పప్పా తిందు పాపా. అలాగే బాయ్. మంచూరియా పందలి. బాయ్.
మేము ఇంక ఇక్కడ మా ఇంటికి అయితే బయలుదేరిపోతున్నాము. అంటే టిఫిన్ చేసామన్నమాట మార్నింగ్. కానీ టిఫిన్ చేసి బయలుదేరినప్పటికీ చూసారా ఎంత ఎండ ఉందో. ఇంకా సరేలే బస్సులోనే కదా వెళ్ళేది అనేసి అని బయలుదేరిపోతున్నాం అనమాట. ఇంకా బయలుదేరిన తర్వాత ఏంటంటే మీకు ముందు ఒక విషయం చెప్తాను ఉండండి. ఇక్కడ నేను ఒక ఫ్రెండ్ గురించి అయితే చెప్పాలని అనుకుంటున్నాను, వాళ్ళ ఛానల్ గురించి. సో నిస్సి నీకో క్రియేషన్స్ అనేసి అని ఒక ఛానల్ ఉంది. ఆ ఛానల్ని ఎవరైనా నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా చూడకపోతే కనుక ఛానల్ని చూడండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మర్చిపోకుండా. తనకి సపోర్ట్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను.
బాయ్. వదినా. ఓ వెరీ గుడ్ చిన్నడు.
డబ్బులు చూడు. సరే సరే చూడు.
హలో అండి, welcome back our channel. ఇంటికైతే వచ్చేసాము ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇగోండి, నేను నిన్న డిమార్ట్లో షార్ట్ పెట్టాను కదా, డిమార్ట్లో అయితే ఇది తీసుకున్నాం అనమాట. అయితే బాక్స్ ఇలా ఈ డబ్బాలు కావాలని అంటే ఇంకా అక్క డిమార్ట్కి తీసుకెళ్ళింది, అక్కడ తీసుకున్నాం అనమాట. ఇవైతే అంటే ఇది ఎందుకు తీసుకున్నానంటే మా చిన్నోడు కోసం. ఏం చేస్తున్నాడంటే బియ్యం పెట్టి దగ్గరికి వెళ్ళి మొత్తం ఇలా గుప్పులతో తీస్తున్నాడు అనమాట. బియ్యం ఇలా తీసి ఇలా జల్లేస్తున్నాడు. సెల్ఫ్లో కూర్చుని ఆడతాడు కదా, అందుకనేసి నీకు బాగా అందేస్తుంది వాడికి. అందేయడం వల్ల లాగేస్తున్నాడు అనమాట. ఇంక నేనేం చేశానంటే ఇది పెద్దది ఉంది కదా, దీంట్లో వేసేసుకొని ఒక వన్ వీక్ అలా సరిపోతాయి కాబట్టి అలా సెల్ఫ్లో పెట్టుకుంటే సరిపోద్ది. ఇంకా బియ్యం పెట్టుకి వాడు తీయకుండా ఏదో ఒకటి చేసేద్దామని అనుకున్నాను. చిన్నోడు మళ్ళీ కొత్త బాల్ కొనుక్కున్నాడు చూడండి, వాళ్ళ పెద్దనాన్న కొనిచ్చాడు వాడికి ఇది.
బాల్ పిచ్చి ఏంటో మా నాకు అర్థం కాదు అసలు. ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా కూడా బాల్ బాల్ అంటా కూర్చుంటాడు అనమాట ఎక్కడ చూసినా. ఇదిగోండి చాలా స్ట్రాంగ్గా ఉంది ఈ బాల్ అయితే. ఈ బాల్ తోటి ఆడుతున్నాడు బాగా ఇంటికి వచ్చిన దగ్గర నుంచి. ఇంకా బాల్ పట్టుకొని వదలనే వదలలేదు అసలు. ఈ బా ఇంకా కర్రీ ఇప్పుడు అన్నీ ఇక వచ్చిన తర్వాత అయితే ఇక ఎండలో వచ్చాము, అంటే మధ్యాహ్నం వచ్చేసామన్నమాట. ఇంకా పొద్దున్నే బయలుదేరి వచ్చేసాము. ఇంకా ఎండ టైంకి ఇంటికి అయితే చేరుకున్నాము. ఇంకా సర్లే అనేసి అని పడుకున్నాము కొద్దిసేపు. చిన్నోని పడుకోబెట్టేసాను, మళ్ళీ ఎండలో అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలని తిరిగేస్తాడు అనేసి అని. ఇంకా అక్క పచ్చిరొయ్యలు కూడా ఇచ్చి పంపించింది అనమాట. అవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇప్పుడు ఆ వంట అయితే చేయాలి, బెండకాయ పచ్చిరొయ్యలు వండుదాం అనుకుంటున్నాను. అంతే. ఇంకా ఈరోజు vlog అయితే నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ మీతో మాట్లాడతాను. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసినట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా చూస్తే కనుక మన ఛానల్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. Thanks for watching. Bye.